యెషయా గ్రంథం 53వ అధ్యాయం మొదటి నుండి 12 వచనాలు ఒక్కొక్క. ప్రేమగల తండ్రి, మరి ఈరోజు నిన్ను స్తుతించే దినము, నీ పిల్లలందరితో కలిసి ఈ మాటలు ధ్యానం చేయడానికి మరోసారి బోధించుటకు నేను నిలబడినాను తండ్రి. నీవే మాట్లాడండి. నీ పిల్లలకి ఏదైతే అవసరమైందో ఆ మాటలు బోధించడానికి తగు జ్ఞానమునివ్వండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 53వ అధ్యాయము మొదటి నుండి 12 వచనాలు మనము ఒక్కొక్కరంగా చూసుకున్నాం. యెషయా గ్రంథాన్ని ప్రవక్త అయిన యెషయా రచించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికంటే 700 సంవత్సరాల క్రితము యెషయా గ్రంథం వ్రాయబడింది. యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించిన ప్రవచనం ఉంటుంది, ఆయన మరణం గురించిన ప్రవచనం ఉంటుంది. ఆయన ఏ విధంగా మరణిస్తాడో, మరణించినప్పుడు అక్కడున్న వ్యక్తులు, ఆయనను శిక్షిస్తున్న వారు, ఆయనను శిక్షిస్తున్నాము, ఆయనను చంపుతున్నాము అనుకునే వారందరి దృష్టిలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు అనే సంగతులను మనం ఇంతవరకు చూసుకున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో వెలుగుగా వచ్చినప్పుడు ఆ వెలుగును ఎవరు నమ్మలేదు. ఎందుకంటే మనుషులందరూ చీకటిని ప్రేమిస్తున్నారు. ఆ వెలుగును నమ్మనప్పుడు ఆయన వెలుగు అని అంగీకరించని ఆనాటి జనులు, ఆనాటి ప్రజలు ఆయనను సిలువేశారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఖచ్చితంగా చెప్పాలంటే సిలువ వేసింది ఆనాటి మతం. మనము క్రైస్తవ మతం అని చెప్పుకుంటాం, కానీ అది మన మతం కాదు. మనము ఇతరుల దృష్టిలో మనకది మతమే కావచ్చు, కానీ అది నిత్య జీవానికి మార్గం. యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువేసినప్పుడు, సిలువేస్తున్న సందర్భంలో పిలాతు నాకు సంబంధం లేదని చేతులు కడుక్కున్నాడు. మనం చూస్తూ ఉన్నాం. ప్రధాన యాజకులు అందులో ఇన్వాల్వ్ అయి అతన్ని సిలువేయడానికి ఇష్టపడ్డారు. అన్నా కయప వారందరూ సిలువేయడానికి ఇష్టపడ్డారు. హేరోదు అతను సిలువేయడానికి ఇష్టపడ్డారు. ప్రతి ఒక్కరు ఆయనకు వ్యతిరేకంగా అబద్ధ సాక్ష్యాలు పుట్టించి ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని చంపడానికి అప్పుడు ఉన్న మతాలన్నీ కలిసి యేసుక్రీస్తు ప్రభువాన్ని చంపాలని చూశాయి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన ప్రవచనం, ఆయన చనిపోతాడు అనే ప్రవచనము 700 సంవత్సరాల కంటే ముందే ప్రవక్త అయిన యెషయా రచించాడు. ఆయన అంటున్నాడు, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచెను. మేము అనగా ఇక్కడ ప్రవక్త, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను. ఇది ప్రవచనాత్మకమైన సంగతి. యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను బయలుపరుచుకున్న సందర్భంలో ఈ ప్రవచనాన్ని వాడుతాడు. పౌలు కూడా ఇదే ప్రవచనాన్ని వాడతారు. ఒకసారి యోహాను సువార్త 12వ అధ్యాయము 38వ వచనం చూద్దాం. ప్రభువా, మా వర్తమానము నమ్మిన వాడెవడు? ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడును అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేర్చినట్లు, నెరవేరబడినట్లు ఇది జరిగెను. ఎందుకు, ఏ సందర్భంలో ఇది? యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను బయలుపరుచుకుంటున్నాడు. బయలుపరుచుకుంటున్నప్పుడు ఈ వర్తమానము నమ్మిన వాడేవాడు? వాళ్ళు నమ్మట్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి స్వస్థతలు చూసి నమ్మట్లేదు, యేసుక్రీస్తు ప్రభు వారి బోధన చూసి నమ్మట్లేదు, ఆయనే మెస్సి అని నమ్మట్లేదు. ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను? బాహువు అంటే హస్తము. దేవుని యొక్క హస్తము ఎవనికి బయలుపరచబడెను అంటే ఇక్కడ ప్రభు యొక్క హస్తం అంటే యెహోవా యొక్క హస్తం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవనికి బయలుపరచబడెను? అక్కడ ఉన్న వారందరికీ తెలిసినా వారు నమ్మట్లేదు. ఎందుకంటే వారి మనసులు ఎలా ఉన్నాయంటే వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించుకొని మనసు మార్చుకొని స్వస్థపరచబడకున్నట్లు వారి కన్నులకు అంధత్వము కలగజేసి హృదయము కఠినపరచబడెను. వారి కన్నులతో చూస్తున్నారు, హృదయముతో గ్రహించలేకపోతున్నారు. వారు చూచింది కూడా నమ్మలేని స్థితిలో ఉన్నారు. వారు మనసు మార్చుకొని స్వస్థపరచబడట్లేదు. ఎందుకంటే వారి హృదయము కఠినమైపోయింది. అందుకే ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారిని అక్కడ ఉన్నవారు అంగీకరించలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు చనిపోయాడు అని కారణాలు వెతికితే కారణాలు ఏమి దొరకదు. యేసుక్రీస్తు ప్రభువాన్ని తీసుకొని వెళ్ళి ఇతన్ని చంపిద్దామని ఆలోచన చేసి కారణాలు వెతికితే ఏ కారణము దొరుకుతలేదు. దొంగ సాక్ష్యం పుట్టిస్తున్నారు కానీ అది చనిపోయేంత గొప్ప సాక్ష్యంగా లేదు, మరణశిక్ష విధించేంత గొప్ప సాక్ష్యంగా కనబడట్లేదు. అందుకే దేవదూషణ చేస్తున్నాడు అని చెప్పి అతన్ని మరణమునకు అప్పగిస్తారు. నిజమే కదా, ఈ కాలంలో కూడా చాలామంది నేను దేవుణ్ణి చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? బాబాలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వారికి ఏ శిక్ష పడుతున్నారు? డేరా బాబా ఉన్నాడు, ఇంకేదో బాబా ఉన్నాడు. ఒకడైతే నేనే దేవుణ్ణి అని చెప్పి ఒక దేశాన్నే కట్టుకున్నాడు, కైలాస పర్వతం అని. నిత్యానంద స్వామి. ఏది శిక్ష? మరి ఆనాడు దేవదూషణ చేస్తున్నాడు, నీవు యూదుల రాజువేనా అని పిలాతు అడిగినప్పుడు నీవు అన్నట్టే అన్నాడు. నేను దేవుణ్ణి అని చెప్పుకున్నందుకు శిక్ష వేస్తాను అని చెప్పి వారందరూ కూడా, ప్రధాన యాజకుడైతే బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకునేంత గొప్ప విషయం అది ఆలోచన చేస్తే ఆయనను చంపాలి, ఆయనను చంపాలి. ఎందుకంటే వారి హృదయం కఠినమైపోయింది. ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె. ఎండిన భూమిలో మొక్క మొలిస్తే ఎలా ఉంటుంది? పీకితే ఉత్తినే వచ్చేస్తుంది. లేత మొక్క వలె ఆయన మన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైన సొగసైన, అతనికి రూపం లేకుండా చేసేశారు. అతని యందు స్వరూపం లేదు, అతడు తృణీకరించబడిన వాడు ఆయను.
అతడు తృణీకరించబడ్డవాడాయను, అందరి చేత విసర్జించబడిన వాడాయను, మనుషుల వల్ల విసర్జించబడినవాడు, వ్యసనాక్రాంతుడుగా ఆయన. వ్యసనాక్రాంతుడు అంటే దుఃఖించేవాడు. ఆయన దుఃఖించేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు దుఃఖపడుతూ ఉన్న సందర్భం మనకు తెలుసు. ఆయన దుఃఖపడుతూ దుఃఖపడుతూ ఒలివల కొండలో ఉన్నప్పుడు ఆయన చెమట రక్తంగా కారింది. ఎప్పుడు ఆ రక్తంగా కారుతుంది? తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నవాడు వ్యసనాక్రాంతుడు అంటే. మనం అతన్ని ఎన్నిక చేయలేకపోతుంది. నిశ్చయముగా మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, మన దుఃఖములను ఆయన తీసుకున్నాడు, మన రోగములను ఆయన తీసుకున్నాడు. దేవుని వల్ల బాధింపబడిన వానిగాను శ్రమ పొందదగిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనం. మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరచెను. అందువలన ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగములను భరించునని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. యేసుక్రీస్తు ప్రభువారు ఏమి చేసినా దానికి ఒక ప్రవచన నెరవేర్పు ఉంది. ఉత్తితిగానే చేయలేదు. ఈనాటి కాలంలో మేము ప్రవక్తలము, మేము స్వస్థతలను చేసేవారం అనుకునేవారు వారు సొంత మాటలు చెప్పేస్తున్నారు, కానీ వాక్యాధారము లేదు. యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థత చేశాడు అంటే దానికి ప్రవక్తల ప్రవచనం నిర్ధారిస్తుంది. మనం ఏ కార్యము చేసినా, ఏ మాట మాట్లాడినా వాక్యము దాన్ని నిర్ధారించాలి, రూఢిపరచాలి. ఆయన చేసిన స్వస్థతల గురించి, ఆయన జరిగించబోతున్న స్వస్థతల గురించి ఆనాడే యెషయా ప్రవక్త రాశాడు. మనము మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఆయన మన రోగములను తన మీద వేసుకున్నాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన బాధపరచబడ్డాడు. మన దోషములను బట్టి నలగొట్టబడ్డాడు. మన సమాధానం రావాలంటే శిక్ష అతని మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయనే తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనును. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. ప్రతి ప్రవచనానికి, ఆయన చేసిన ప్రతి కార్యానికి ప్రవచనం అక్కడ రూఢిపరుస్తుంది. దేవుని ప్రియ పిల్లలముగా దీని నుండి మనమే నేర్చుకున్నామంటే మనము ఏమి చేసినా అది వాక్యాధారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాలను కొట్టివేయకు రాలే, కానీ లేఖనాలను నెరవేర్చడానికి వచ్చాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. అది ఎటువంటి స్వస్థతనంటే నిజంగానే ఆయన మన రోగములను భరించి స్వస్థతనిచ్చాడు. ఈ స్వస్థత ఆధ్యాత్మిక స్వస్థత. మొదట చెప్పింది ఆ శారీరక స్వస్థత, ఆయన రోగములను భరించి స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఇది ఆధ్యాత్మిక స్వస్థత, శారీరక స్వస్థత కాదు. మనం అంటాం కదా ప్రార్థన చేసినప్పుడు, తండ్రి నీవు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగుతుంది. అది శారీరక స్వస్థత గురించి కాదు, ఆత్మీయ స్వస్థత. ఆత్మీయ స్వస్థత పాపం గురించి. నిజమే, మనమందరము పాపులమైనప్పుడు మన కోసం ఆయన బలయ్యాడు. ఆయన దౌర్జన్యము పొందాడు, బాధింపబడిన నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు వానిదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు పొంది అతడు కొనిపోయబడ్డాడు. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా. మనందరి అతిక్రమమును యొక్క ఆ పాపము, తప్పులు అన్నీ ఆయన పైన వేసుకున్నాడు. సజీవుల భూమిలో నన్ను కొట్టివేయబడ్డాడు. ఆయనను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడు ఎవడు? ఎవరు లేరు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆలోచించి ఎందుకైనా చనిపోతాడు అని అనుకున్న వారెవరు? ఆ కాలంలో ఎవరు లేరు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించడానికి ఆ యూదా పొంచినప్పుడు, ఆ అప్పగించడానికి వాళ్ళు బల్లాలు పట్టుకుని వచ్చినప్పుడు శిష్యులందరూ పారిపోయారు తప్ప యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచనాత్మకంగా చేసిన కార్యాలను తలంచి వారు ఆయనతో పాటు లేరు. ఆనాడు ఎవరు ఆలోచించిన వారు లేరు. అతడు మరణమైనప్పుడు భక్తిహీనతో సమాధి నియమించబడింది. అందరి వలె ఆయన కూడా సమాధి నియమించబడింది. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ధనవంతుడైన అరిమత్తయి యోసేపు యేసుక్రీస్తు ప్రభువారిని సమాధి చేశాడు. అతడు ధనవంతుని యొద్ద ఉంచబడెను. ధనవంతుని యొద్ద భూమిలో అతడు తొలపించుకున్న సమాధిలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంచబడ్డారు. 100 మందికి అధిపతి అయిన శతాధిపతి అయిన నికోదేము వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని సమాధి చేశాడు. ఏ నికోదేము, నువ్వు తిరిగి జన్మించకపోతే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవంటే ఒకడు మరలా ఎలా జన్మించగలడు అని నికోదేము అతన్ని ప్రశ్నిస్తాడు. కానీ అదే నికోదేము ఆ నూతన జన్మ గురించిన మారు మనసు పొంది ఆ యేసుక్రీస్తు సమాధి కార్యక్రమంలో అతడు పాల్గొన్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 39వ వచనంలో ఈ మాట మనం చూస్తాం.
మొదట రాత్రివేళ.
మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేముతో కూడా, ఎవరితో వచ్చాడు? అరిమత్తయి యోసేపుతో వచ్చిన నికోదేము కూడా బోలముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు, 150 సేర్ల ఎత్తు తీసుకొచ్చి బోలము యేసుక్రీస్తు ప్రభువారిని జన్మించిన తదుపరి ఒక 2 సంవత్సరాల తదుపరి ముగ్గురు జ్ఞానులు అంటారు. ఆ ముగ్గురు జ్ఞానుల ఎంతమందో మనకు తెలియదు. జ్ఞానులు వచ్చి ఏమేమి సమర్పిస్తారు? బంగారము, సాంబ్రాణి, బోలం. బంగారం ఆయన రాజరికానికి గుర్తు, సాంబ్రాణి ఆరాధనకు గుర్తు, బోలము ఆయన భూస్థాపనకు గుర్తు. అది గ్రహించవచ్చు నికోదేము. 150 సేర్ల బోలము తీసుకొచ్చి ఆయనకు సుగంధ ద్రవ్యములు పూసి ఆయన సమాధి కార్యక్రమంలో పాల్గొన్న ఒక శతాధిపతి, 100 మంది సైనికులకు అధిపతి, సైన్యమంతా అక్కడ వారంతా యేసుక్రీస్తు ప్రభువాని సిలువ వేయమని ఆజ్ఞాపించిన వారందరికీ వ్యతిరేకంగా యేసుక్రీస్తు ప్రభు పక్షాన నిలబడడానికి వచ్చిన నికోదేము. అందుకే ఆయన ధనవంతుని దగ్గర ఉంచబడిన నిశ్చయంగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు, అతడు ఏ కపట మాటలు మాట్లాడలేదు. ఇప్పుడు మనం 7 మాటలు మాట్లాడుకుని పోతున్నాం. 7 మాటలలో ఒకటైనా కపటం ఉన్న మాట ఉందా? కోపంతో వీళ్ళు నాశనమైపోను గాక, వీళ్ళు శపించబడుదురు గాక, వీరు సర్వనాశనమైపోదురు కాక అనే ఏ మాట ఆయన పలకలేదు. బలహీనులైన మనము, బలహీనమైన మనస్తత్వం కలిగిన మనమే ఆ విధంగా మాట్లాడతాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా ఉండి ఆ మాట పలకడానికి సాహసించలేదు. అతని నలగొడ్లకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. ఆ వ్యాధి మన పాపములన్నిటినీ ఆయన పైన భరించేసుకున్న ఆ వ్యాధి పాపపు వ్యాధి. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. దేవుని ఉద్దేశం ఏంది? ఒలీవల కొండకు వెళ్ళినప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము, ఆయనను నీ చిత్తమే జరుగును గాక. తండ్రి నీ చిత్తం ఏమైతే ఉంది, నేను ఈ లోకానికి వచ్చి మనుషులందరి పాపముల కొరకు చనిపోవాలి. చనిపోవడం అనేది నీ చిత్తం. ఒకవేళ నీ చిత్తమే జరగాలనుంటే నీ చిత్తమే జరుగును గాక. ఒకవేళ మన జీవితంలో కూడా మనము దాన్ని అప్లై చేసుకుంటే, తండ్రి ఈ ఆపద, తండ్రి ఈ బలహీనత నీ చిత్తమైతే తొలగించు. ఒకవేళ ఈ బలహీనత, ఈ ఆపద నాలో ఉండాలని అది నీ చిత్తమే అయితే నీ చిత్తమే సిద్ధించును గాక అని యేసుక్రీస్తు ప్రభువారి వలె ప్రార్థన చేసే స్థాయిలోనికి మనం వెళ్ళిపోవాలి. అతడు తన కలిగిన వేదనను చూచి తృప్తి పొందును. అతనికి వేదన కలిగితే తృప్తి, ఎందుకంటే మన పాపం నిమిత్తం కదా. ఆయన మరణిస్తే మనమందరము జీవిస్తాము, ఆయన జీవిస్తే అది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ఆయన మరణించాల్సిందే. కాబట్టి ఆయనకు తృప్తి. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత, అనగా తనకున్న జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయను. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టదను, గనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము పొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. ఆయన మరణమును పొందినట్లు తన ప్రాణమును తనకు తానే ధారపోసాడు తప్ప తన ప్రాణమును తాను ఇతరులకు అప్పగించి ఇతరులు చంపేస్తుంటే లేకపోతే ఇతరులకు అప్పగించి ఈయనకు ఇష్టం లేకుండా చనిపోయినవాడు కాదు. స్వయంగా తన ప్రాణమును ధారపోసిన వ్యక్తి. యోహాను సువార్తలో ఉంటుంది, అది మనం ముందుకు చదువుతాం. కాబట్టి ఈ మాటలన్నిటి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అతిక్రమం చేయబడిన వారిలో ఎంచబడిన వాడాయను అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపనము చేసిన. అనేకుల పాపాన్ని భరించాడు, నీ నా పాపాన్ని భరించాడు. ఎందుకయ్యా నీవు రక్షించబడ్డావంటే, ఎలా నువ్వు రక్షించబడ్డావంటే నీవు పాపము నుండి రక్షించబడ్డావు. ఎందుకు రక్షించబడ్డావంటే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. దేవుని రాకడ ఇప్పుడే అయితే దేవునితో మనం అందరం ఎత్తబడతాం. ఎంత ధన్యత, అనేక మందికి లేని గొప్ప ధన్యత మనది. ఈ ధన్యతను నిజానికి ఈనాడు చాలామంది క్రైస్తవులు ఒప్పుకోవడం లేదు, అంగీకరించట్లేదు అని నేను అనను, కానీ అనుమానిస్తున్నారు. అనుమానం అనేది ఉండకూడదు. తోమ వలె మనం అనుమానించకూడదు. దేవుని పిల్లలముగా మన పాపము నిమిత్తమైన భరించాడు అనే సంగతిని జ్ఞాపకం పెట్టుకొని అనేకుల పాపాలను భరించాడు. ఆ అనేకులలో నీవు ఉన్నావు, నేను ఉన్నావు అని గ్రహించి నా పాపం నిమిత్తం బలైన నా యేసయ్య నీకే వందనాలు. నీవు నా కొరకు బలి కాకపోతే నేను ఎలాంటి వాడిని అయ్యేవాన్నో, నేను ఎలా ఉండేవాన్నో, నీవు నన్ను ఎన్నుకొనకపోతే నేను ఎక్కడి వాడిని అయ్యేవాన్నో. మనందరికీ పునరుత్థానం ఉంది. మనందరినీ దేవుడు నిలబెట్టి రెండవ రాకడ వరకు అందరి ముందు చూపించబోతున్నాడు. మనం అందరినీ అనేక మంది ముందు గొప్ప చేయబోతున్నాడు. మనకున్న స్థితిని బట్టి కాదు కానీ, మనకున్న అర్హతను బట్టి కాదు కానీ, తానే మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన ఎన్నుకున్న విధానం బట్టి దేవుణ్ణి స్తుతించి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. అందరం తల్ల వంచుకొని దేవుని స్తుతిద్దాం. దేవునికి మనమందరం మన ఆరాధన సమర్పిద్దాం. మన పాపల నిమిత్తం భరించిన నా యేసయ్య నీకే నా ఆరాధన అంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. కల్వరిగిరిలో నా సిలువలో శ్రీ యేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. కల్వరిగిరిలో నా సిలువలో శ్రీ యేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. నీ కోసమే అది నా కోసమే, నీకో అది నా కోసమే. వధ చేయబడు గొర్రెవలే బదులేమి పలుకలేదు. వధ చేయబడు గొర్రెవలే బదులేమి పలుకలేదు. దూషించు వారిని చూచి దీవించి క్షమించు చూడు. నీ కోసమే అది నా కోసమే, నీ కోసమే అది నా కోసమే. కల్వారి గిరిలోన సిలువలో శ్రీయేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను. కల్వారి గిరిలోన సిలువలో శ్రీయేసు పలు బాధలొందెను, ఘోర బాధలు పొందెను.